కానీ ప్రతి జనరేషన్లోనూ ఆ కొత్త థాట్ని ముందుకు తీసుకెళ్ళేవాడు మాత్రం ఒక్కడే వస్తాడు. వెళ్తున్నాడు చూసావా బాలరెడ్డి, వాడే ఆ టార్చ్ బేరర్.
ఏరియాలోకి ఒక కొత్త కుక్క వచ్చింది. దానికి చుక్కలు చూపిద్దామని రెడీ అయిపోయి అటాక్ చేయడానికి సిద్ధమైపోయాయి ఈ కుక్కలు. దగ్గరికి వెళ్తే గానీ తెలియలేదు ఆ కుక్కకి బాషా రేంజ్లో ఫాలోయింగ్ ఉందని.
బొమ్మలు గుయ్యి అంటే నీకు.
చూసి ఎవడైనా వికెట్లు పడగొట్టగలడు, అందులో ఏముంది గొప్ప. చూడకుండా వికెట్లు పడగొట్టినోడే అసలైన బౌలర్. కావాలంటే నా బౌలింగ్ స్కిల్స్ని చూపిస్తా చూడండి అని కళ్ళకు గంతలు కట్టుకుని మరీ వికెట్లు తీయడానికి రెడీ అయిపోయాడు ఈ ఫాస్ట్ బౌలర్.
అందరి ముందు పరుగు పోయిందిగా, ఇంకెలా తలెత్తుకుంటావు?
బైక్ పెట్రోల్ ట్యాంక్ మూతపోయిందని కొత్తది పట్టించుకోకుండా స్మార్ట్గా ఆలోచించి ఇలా ఒక అయస్కాంతం రేకు ముక్క సహాయంతో ప్రాబ్లమ్ని సింపుల్గా ఇలా సాల్వ్ చేసేసుకున్నాడు మహానుభావుడు.
అబ్బా, ఏం వాడకమయ్యా అబ్బో.
ఏంటి బాబన్నా ఇంకోసారి అను.
ఇది వ్యాపారం.
चालू करके भाग जाता है। ए मोटर बंद करो रे, पानी फुल हो गया है।
మీరు ఇప్పటి వరకు జాతరలలో, పెళ్లిళ్ళలో డిస్కో డ్యాన్స్ ప్రోగ్రాం పెట్టించడం చూసి ఉంటారు. ఇక్కడ ఈ మహానుభావుడు ఎవరో గాని ఏకంగా పెద్ద కర్మ రోజు డిస్కో ప్రోగ్రాన్ని పెట్టించి అందరికీ ఫ్యూజులు ఎగిరిపోయేలా చేశాడు.
నాగరాజు గారు వేసుకోండి.
జామ చెట్టు కాస్తాయి జామకాయలు, జామకాయలు, జామకాయలు.
ఏంట్రా ఇది?
రోడ్డు మీద పడుకున్న ఈ కుక్కకి ఫుడ్ పెడదామని దగ్గరికి వెళ్ళాడు. కానీ
చూసుకోమల్లా.
మీరు చాలా మ్యాజిక్ షోలలో ఇలా మాట్లాడే బొమ్మలను చూసి ఉంటారు. కానీ ఇప్పుడు మీరు ఫస్ట్ టైం ఫుడ్ని తినే బొమ్మని చూడబోతున్నారు. ఇదెక్కడి మాస్ క్రియేటివిటీ రా నాయనా. ఈ గేమ్లో చైర్ మీద పెట్టిన బెలూన్స్ని ఎవరు ఎక్కువగా పగలగొడితే వాళ్ళే విన్నర్. కానీ ఇక్కడ మనోడి బ్యాక్గ్రౌండ్ పవర్కి చైరే రెండు ముక్కలైంది. సరే అని గట్టిగా ఉండే చెక్క కుర్చీని పెడితే దాన్ని కూడా, రే మామ ఇంత పవర్ ఉందేంట్రా నీ బ్యాక్గ్రౌండ్లో.
ఏంది ఇదే?
భాష మార్నింగ్ భాష నా స్టైలే సపరేట్ అని కొత్తగా ట్రై చేసి ముఖాన్ని పచ్చడి చేసేసుకున్నాడు.
తిక్క తీరిందా?
రెస్టారెంట్లో ఈ జూనియర్ గాడు తన టాలెంట్తో కస్టమర్ని ఎంటర్టైన్ చేసి ఎక్కువ టిప్స్ సంపాదిస్తున్నాడు. నేను కూడా ఒకసారి ట్రై చేస్తే పోలా అన్నట్టు ట్రై చేశాడు. పులిని చూసి కుక్క వాత పెట్టుకోవడం అంటే ఇదేనేమో. రాని పనులు ట్రై చేసి నవ్వుల పాలయ్యాడు.
గుడ్డు తెలుసా నీకు?
సూపర్ గా ఉందండి. ఎవరి తాలూకండి?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
పిచ్చి బాగా ముదిరిపోయిందిరా మీకా.
ఈ క్రికెట్ మ్యాచ్లో బ్యాట్స్మెన్, బౌలర్, ఎంపైర్ అయితే రెడీ అయిపోయారు. కానీ మెయిన్ పర్సనే రెడీ అవ్వలేదు. ఇంకా సర్దుకోవడంలోనే బిజీ అయిపోయాడు ఈ కీపరు. ఇంతకీ ఇది ఎవరు తప్పంటారు? జూనియర్స్కి ఎలా స్కై డైవ్ చేయాలో చూపిస్తుంది ఈ సీనియర్ పాప. పాపం పాపకి గట్టిగా తగిలినట్టుంది. ఇంట్లో భార్య పడుతున్న కష్టాన్ని చూడలేక భర్త వాక్యూమ్ క్లీనర్ని తెచ్చాడు. గిఫ్ట్ అయితే ఇచ్చాడు, కానీ దాన్ని ఎలా వాడాలో చూపించలేదు దుర్మార్గుడు.
అరే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
వాడడం మొదలు పెడితే మన వాళ్ళకంటే బాగా ఎవరు వాడలేరు. వాషింగ్ మిషన్ ముక్కలైనా సరే దాన్ని తాడు కట్టి మరీ వాడుతున్నాడంటే వీడు మామూలోడు కాదు భయ్యా.
పోలా అదిరిపోలా.
అందరూ మంచుని బాల్లా తయారు చేసి బాస్కెట్లో వేస్తూ ఎంజాయ్ చేస్తుంటే ఈ దేడిదిమాగాడు చూడండి ఏం చేశాడో. మీరు ఇప్పటి వరకు చాలా రకాల కొత్త హెయిర్ స్టైల్స్ని చూసి ఉంటారు, కానీ ఇలాంటి ఊరమాస్ హెయిర్ స్టైల్ని ఎక్కడా చూసి ఉండరు. చూడండి ఎంత చక్కగా ఉందో.
ఏంటి బాసు ఇది?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
తిక్క తీరిందా?
Bye bye, tata, good bye, Gaya.
ఆహా, ఈ రోజుతో రోడ్డు వేసే పని అయిపోయిందిరా నాయనా అని రోడ్డు కాంట్రాక్టర్ ఊపిరి పీల్చుకున్నలోపే ఈ మూతబరి చూడండి ఎంత చక్కగా ఆటోతో రోడ్డు ఖరాబ్ చేసుకుంటూ వస్తున్నాడో.
అరే నా కొడక, ఓసలి నా కొడక, నీ బుద్ధి ఇప్పుడు తెలిసిందిరా.
ఇంట్లో ఎలుకలు ఎక్కువగా ఉన్నాయని పిల్లిని తెచ్చిపెట్టాడు. అయినా లాభం లేకపోయింది. ఇంకా చేసేదేమీ లేక తనే రంగంలోకి దిగిపోయాడు. ఎలుకలతో పాటు నన్ను కూడా చంపేలా ఉన్నాడు, ఎవరైనా కాపాడండియ్యా అని పిల్లి ఎలా భయంతో అరుస్తుందో చూడండి. అమ్మాయి డ్యాష్ ఇచ్చింది కాబట్టి మనోడు ఏమనలేదు. అదే అమ్మాయి ప్లేస్లో అబ్బాయి ఉంటేనా గాల్లో ఎగిరేసేవాడు.